అమెరికా అధ్యక్షుడు ఇప్పట్లో రెండు కళ్ల సిద్ధాంతాన్ని పాటిస్తున్నారు. ఉగ్రవాద సమర్థకులను, ఉగ్రవాద బాధితులను ఒకే దృష్టితో చూస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి చేసిన టీఆర్ఎఫ్ మీద ఉగ్రదాడి ముద్ర వేసిన డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ను మచ్చిక చేసేందుకు బిఎల్ఏ విషయంలోనూ అదే నిర్ణయం తీసుకున్నారు. ఉగ్రవాదంపై పోరులో పాకిస్తాన్ సమర్థవంతంగా పనిచేస్తుందని కితాబిచ్చింది అమెరికా. అదే సమయంలో భారత్ మీద అణుదాడి చేస్తామని తమ దేశ భూభాగంపై నుంచి బెదిరించిన పాక్ ఆర్మీ చీఫ్ విషయంలో నోరు మెదపడం లేదు. మరోవైపు బిన్ లాడెన్, మునీర్లకు తేడా లేదని అమెరికా మాజీ అధికారి ఒకరు వ్యాఖ్యానించారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన దాడి భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపడం తెలిసిందే. దీనికి ప్రతిగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయటం కూడా అంతే సంచలనం సృష్టించింది. ఈ ఘటనతో పాకిస్తాన్ నగ్న స్వరూపం ప్రపంచానికి తెలిసొచ్చింది. పాకిస్తాన్కు చెందిన లష్కరే తోయిబా ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ the resistance front TRF ఉగ్రమూకలే పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడ్డారని తేలింది. దీంతో అమెరికా జులై నెలలో టీఆర్ఎఫ్ను విదేశీ ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చింది. ఫలితంగా పాక్పై ఉన్న ఉగ్రవాద ముద్ర మరింత బలపడింది. తాజాగా అమెరికాలో పర్యటించిన పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ తమ దేశంపై పడిన ఉగ్రవాద ముద్రను చెరిపించుకోవడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA, దాని అనుబంధ సంస్థ మాజిద్ బ్రిగేడ్లను అంతర్జాతీయ ఉగ్ర సంస్థలుగా అమెరికా ప్రకటించింది. తద్వారా తమది కూడా ఉగ్రవాద బాధిత దేశమే అని ప్రపంచాన్ని నమ్మించేందుకు పాక్ యత్నిస్తోంది. అమెరికా తీసుకున్న తాజా చర్య ఉగ్రవాద బాధిత దేశాన్ని, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న దేశానికి సమాన స్థాయిని కల్పించింది. ఉగ్రవాదంపై పోరాటమంటూ అగ్రరాజ్యం పలికే ప్రగల్భాలు పచ్చి బూటకమని స్పష్టమైపోయింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ద్వంద్వ వైఖరి ప్రపంచానికి అర్థమైపోయింది. ప్రాంతీయంగా ప్రపంచ శాంతి భద్రతలకు ముప్పుగా పరిణమించిన ఉగ్రవాద సంస్థలను కట్టడి చేయటంలో పాకిస్తాన్ విజయం సాధించిందంటూ ప్రశంసలు కురిపించింది అగ్రరాజ్యం. Balochistan Liberation Army, ISIS Khorasan, Tehreek e Taliban Pakistan తదితర ఉగ్ర సంస్థల నుంచి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కొనేందుకు సమర్థ వ్యూహాలపై ఇరు దేశాలు చర్చించినట్లు తెలిపింది. ఇటీవల ఉగ్రదాడుల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలియజేసింది. ఉగ్రవాద వ్యతిరేక పోరులో ఇస్లామాబాద్లో పాక్, అమెరికా ప్రతినిధులు చర్చలు జరిపిన అనంతరం ఇరు దేశాలు విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో ఈ విషయాన్ని వెల్లడించింది. ట్రంప్ తన మొదటి పదవీకాలంలో పాకిస్తాన్ను అబద్దాల కోరు, మోసపూరిత దేశమని పిలిచారు. రెండో పదవీకాలంలో అదే మోసపూరిత దేశంతో స్నేహం చేస్తున్నారు. గత 2 నెలల్లో రెండోసారి అమెరికాలో పర్యటించారు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్. పహల్గాం ఘటన తర్వాత భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో విలవిల్లాడింది పాకిస్తాన్. ఆ దేశం కాళ్లబేరానికి రావడంతో కాల్పుల విరమణకు భారత్ అంగీకరించింది. అయితే ఈ యుద్ధం ఆపిన ఘటన తమదేనని పదే పదే చాటుకున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఈ వాదనను భారత్ ఖండించింది. ఇందులో అమెరికా సహా ఏ దేశ ప్రమేయం లేదని స్పష్టం చేసింది. దీంతో అహం దెబ్బతిన్న డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ను చేరదీయడం ప్రారంభించారు. ఇందులో భాగంగా ఓవల్ కార్యాలయంలో ఆసిమ్ మునీర్తో భోజనం చేశారు. పాకిస్తాన్లో ఎన్నికైన ప్రజాప్రభుత్వాన్ని పక్కనబెట్టి సైన్యాధ్యక్షుడికి ట్రంప్ ప్రాధాన్యత ఇవ్వటం విమర్శలకు తావిస్తోంది. అయినా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పట్టించుకోవటం లేదు. పైగా ఉగ్రవాదంపై పోరాటంలో పాక్ తమకు నమ్మదగిన దేశమని కితాబిచ్చారు. మునీర్తో అంటకాగటానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు అమెరికా అధ్యక్షుడు ప్రాధాన్యత ఇవ్వటాన్ని అమెరికా భద్రతా నిపుణులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆసిమ్ మునీర్ సూట్లో ఉన్న ఒసామా బిన్ లాడెన్ అని అమెరికా రక్షణ విభాగం పెంటగాన్ మాజీ ఉన్నతాధికారి మైఖేల్ రూబిన్ హెచ్చరించారు. ఆసిమ్ మునీర్కు బిన్ లాడెన్కు పెద్దగా తేడా లేదని వ్యాఖ్యానించారు. తాజాగా మునీర్ అమెరికా గడ్డపై నుంచే భారత్ మీద అణుబాంబు వేస్తామని హెచ్చరించాడు. దీనిపై అమెరికా స్పందించటం లేదు. కనీసం మునీర్ వ్యాఖ్యలను ఖండించటం లేదు. మాది అణ్వస్త్ర దేశం, మేము మునిగిపోతున్నామని భావిస్తే సగం ప్రపంచాన్ని మాతో పాటు తీసుకుని మునిగిపోతాం అని ఆసిమ్ మునీర్ హెచ్చరించారు. పాకిస్తాన్కు సింధు నదీ జలాలను భారత్ ఆపుతుండటాన్ని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా గడ్డపై ఉండి పాక్ ఆర్మీ చీఫ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఆమోదయోగ్యం కాదన్నారు మైఖేల్ రూబిన్. ఆయన మాటల్ని ట్రంప్ పరిపాలనా అధికారులు వెంటనే ఖండించి దేశం నుంచి బహిష్కరించి ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. పాక్పై దౌత్యపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీపై, మజీద్ బ్రిగేడ్పై అమెరికా తీసుకున్న తాజా నిర్ణయం తమకు అనుకూలిస్తుందని పాకిస్తాన్ భావిస్తోంది. ఈ ఏడాది మార్చిలో క్వెట్టాలో పెషావర్ వైపు వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ని మజీద్ బ్రిగేడ్ వేర్పాటువాదులు హైజాక్ చేశారు. ఈ ఘటనలో 31 మంది ప్రయాణికులు, పెద్ద సంఖ్యలో సైనికులు చనిపోయారనే వార్తలు వచ్చాయి. 2024 సంవత్సరంలో Karachi airport, Gwadar port authority కాంప్లెక్స్లపై మజీద్ brigade ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడులు చేశారు. ఈ దాడుల ప్రాతిపదికనే బిఎల్ఏకు చెందిన మజీద్ బ్రిగేడ్ని విదేశీ ఉగ్ర సంస్థగా ధృవీకరించామని అమెరికా అంటోంది. పాక్లోని ఉగ్రవాద శిబిరాలు లక్ష్యంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కీలక ప్రకటన చేశారు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ నేత మీర్ యార్ బలూచ్ కీలక ప్రకటన చేశారు. పాక్లో బలూచిస్తాన్ భాగం కాదని, తమది స్వతంత్ర ప్రాంతమని ఆయన వెల్లడించారు. బలూచిస్తాన్లో పాక్ సైన్యం అరాచకాలకు పాల్పడుతోందని ఆరోపించారు. తమ ప్రాంతంలో పాక్ మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్న తీరును అంతర్జాతీయ సమాజానికి చెప్పాలని భారత్కు మీర్ యార్ బలూచ్ విన్నవించారు. బలూచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమానికి నైతికంగా, దౌత్యపరంగా మద్దతు ఇవ్వాలని కోరారు. ఉగ్రవాదులకు స్వర్గధామంగా పేరొందిన పాకిస్తాన్ను, ఉగ్రవాద బాధిత దేశం భారత్ని సమదృష్టితో చూస్తూ పరువు పోగొట్టుకుంటోంది అమెరికా. అయినా తెలివిగా సమర్థించుకునే ప్రయత్నాలు చేస్తోంది. తాజాగా భారత్ పాకిస్తాన్తో సంబంధాల్లో ఎటువంటి మార్పు లేదని అమెరికా ప్రకటించింది. మునుపటి మాదిరిగానే మంచి సంబంధాలు కొనసాగుతున్నాయని వెల్లడించింది. రెండు దేశాల దౌత్యవేత్తలు నిబద్ధతతో పనిచేస్తున్నారని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి టామీ బ్రూస్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు దేశాలతో అమెరికా పనిచేయటం తమ దేశంతో పాటు ప్రపంచానికి ఒక మంచి శుభవార్త అని అన్నారు. ఇది ప్రజా ప్రయోజనకరమైన భవిష్యత్తును ప్రోత్సహిస్తుందని తెలిపారు.
ట్రంప్తో మునీర్ సమావేశం తర్వాత ఆయుధ అమ్మకాల పరంగా పాకిస్తాన్కు అమెరికా సహాయం పెరిగే అవకాశం ఉందా? ఇది భారత ప్రధాని నరేంద్ర మోడీతో ట్రంప్ సంబంధాన్ని దెబ్బతీస్తుందా అనే ప్రశ్నకు తెలివిగా సమాధానమిచ్చారు. భారత్తో సహా సగం ప్రపంచంపై అణ్వాయుధాలు ప్రయోగిస్తామని పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ బెదిరింపులకు దిగిన నేపథ్యంలో యుఎస్ ఈ విధంగా స్పందించడం గమనార్హం.